ఇప్పుడు మనం ద్వాదశ రాశులు మేషరాశి నుంచి మీనరాశి వరకు జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు 2005వ సంవత్సరం గవ్వల శాస్త్ర ప్రకారం చింతామణి శాస్త్రం చూద్దామండి. మొదటిగా మేషరాశి వారి పేరు మీద ఈ చింతామణి శాస్త్రాన్ని లఘుట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి మేషరాశి వారి జ్యోతిష ఫలం ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారి జాతకంలో 5 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభం గవ్వలు పడ్డాయి. 5 గవ్వలు బుధ మహాదశ గవ్వలు పడ్డాయి. ఆదాయం ఖర్చు విషయంలో, ధన విషయంలో, ఆరోగ్య విషయంలో ఏ పని చేసినా మాత్రం కఠినమైన పరిస్థితులు వచ్చినా సరే వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయండి. ఈ మేషాది రాశి వారు మాత్రం, మేషరాశి వారు మాత్రం కృతికా నక్షత్రం వారు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అశ్విని నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారి విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది. బాలబాలికలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశాలం, ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వాళ్ళు టైం తీసుకోవడం మంచిదండి. ఈ రాశి వారి జాతకంలో వ్యాపారస్తులు అయితే తిరుగు ఉండదండి, కలిసి వచ్చే అవకాశం ఉన్నది. రియల్ ఎస్టేట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే భూమి వ్యాపారం కావచ్చు, ఇటుక వ్యాపారం కావచ్చు, ఉసుక వ్యాపారం కావచ్చు, కంకర వ్యాపారం కావచ్చు, బండల వ్యాపారం కావచ్చు, ఇక గృహానికి సంబంధించిన కట్టే వస్తువులు, సిమెంట్ కావచ్చు, ఏదైనా సరే ఆ వ్యాపారంలో కలిసి వస్తుందండి. స్టీల్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం బహుళంతస్తులు కట్టేవారు కానీ, కొనేవారు కానీ, అమ్మేవారు కానీ వారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణాలు చేయాలనుకునేవారు, ఆల్రెడీ మొదలుపెట్టిన వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేయరు. ఈ రాశి వారి జాతకంలో 5వ సంఖ్య పడ్డది. ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది వీరికి. కూరగాయల వ్యాపారం కావచ్చు, ఆర్గానిక్స్ వ్యాపారం కావచ్చు, వ్యవసాయదారులకు కలిసి వస్తుంది. అలాగే కిరాణా వ్యాపారం చేసేవారికి, ఫ్యాన్సీ వ్యాపారం చేసేవారికి, అన్ని రకాల వ్యాపార రకాలు ఉంటాయి. వ్యాపారం అంటే లక్ష రకాల వ్యాపారాలు ఉంటాయి. వారికి ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారి జాతకంలో శుభకార్య విషయాల్లో అయితే మాత్రం పెళ్లి సంబంధాలు కలిసి వస్తాయి వివాహం కాని వారికి. శ్రావణ మాసం లేదా మాత్రం వీరి జాతక బలంలో మాత్రం డిసెంబర్ నెల వరకు వివాహ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు ఆటంకాలు తప్పవండి, పురుషులకు కలిసి వస్తుంది. వివాహ దోషం, చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అలాగే శివపార్వతుల కళ్యాణం చేయటం చాలా వరకు మంచిది. సీతారామచంద్రుల ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది. అలాగే మాత్రం వీరికి మానసిక ఆందోళనలు, చిక్కులు చికాకులు ఉన్నవారు, అలాగే కుటుంబ తగాదాలు ఉన్నవారు, నరఘోష ఉన్నవారు ఆంజనేయ స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిది. అన్ని వారాలు మంచిది వీరికి. మంగళ శనివారం చాలా వరకు అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది. లక్కీ నెంబర్ 9 వస్తుంది, 1 వస్తుంది, 7 వస్తుందండి. వీరి జాతకంలో ఆదివారం కూడిన సంఖ్యలో మాత్రం 1వ సంఖ్య కలిసి వస్తుంది. సోమవారం ఘడియలో చూడాలంటే మాత్రం 2వ సంఖ్య కలిసి వస్తుంది. మంగళవారం సంఖ్యలో మాత్రం చెప్పాలంటే మాత్రం వీరికి 9వ సంఖ్య కలిసి వస్తుందండి. నలుపు వస్త్రం తొడగవద్దు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వీరు ఏరే వాళ్ళ వస్తువులు ధరించడం కానీ వీరి వస్తువులు ఏరే వాళ్ళకు ఇవ్వడం కానీ మంచిది కాదండి. కొత్త ఇవ్వచ్చు, తీసుకోవచ్చు, కానీ వాడిన వస్తువులు మాత్రం ఇవ్వవద్దు. అలాగే వీరి రాశి వారి జాతకంలో చూడాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం వీరు జ్యోతిష్యంలో ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కలిసి వస్తుంది. ఇతర రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలు వేసి చూద్దాం. మొదటిసారి అయితే 5 గవ్వలు పడ్డాయి. రెండోసారి గవ్వలు వేస్తే పడ్డాయండి, 6 గవ్వలు పడ్డాయి. శుక్రమహారదశ గవ్వలు పడ్డాయి. కళాకారులకు కలిసి వస్తుంది, క్రీడాకారులకు కలిసి వస్తుంది. కళాకారులు టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, లేదా బుల్లితెర కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు, కలిసి వస్తుంది. డైరెక్టర్లు, నిర్మాతలు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, అలాగే సాంకేతిక నిపుణులు, అలాగే మాత్రం నటీనటులు, సంగీత కళాకారులు, అలాగే గాయని గాయకులకు, వర్ధమాన గాయని గాయకులకు అందరికీ మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది నటీనటులకు. కానీ మాత్రం గవర్నమెంట్ నుంచి కరెక్ట్ వీరికి మాత్రం అవార్డులు, రివార్డులు లభించే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుంచి ఇబ్బందులు పడుతున్న కళాకారులు శుభవార్త వినే అవకాశం ఉంది. శుక్ర మహాదశ జాతకం ఉందండి. స్త్రీలకు నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు మంచి జరిగే అవకాశం ఉంది. అమ్మవారికి పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆషాఢమాస కనుక కొన్ని ప్రాంతాల్లో మాత్రం బోనాలు చేస్తారండి, కొన్ని ప్రాంతాల్లో మామూలుగా పూజ చేస్తారు. ఆషాఢమాసం చాలా వరకు ఆషాఢ శ్రావణ మాసం పూజ చేయటం చాలా వరకు శ్రేయస్కరం ఉంటుంది. కులదేవతని ఆరాధన చేయటం లేదా ఇంటి దేవతని ఆరాధన చేయటం, అలాగే గ్రామ దేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఏది చేసినా చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణుని సత్కరించడం, సద్బ్రాహ్మణుని సందర్శించడం చాలా వరకు మంచిది. అలాగే వివాహమై దోషమున్నవారు, ఆరోగ్యంలో నష్టమున్నవారు, సంతాన దోషమున్నవారు, సంతాన అరిష్టం ఉన్నవారు, బాలగ్రహ దోషం ఉన్నవారు, మోహిని పీడ ఉన్నవారు, ఇసుంటి పీడలు ఉన్నవారు కూడా మాత్రం అమ్మవారిని పూజ చేయటం మూలంగా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు, చిక్కులు చికాకులు ఉన్నవారు, కుల పంచాయతీలు ఉన్నవారు, భూమి తగాదాలు ఉన్నవారు, పొలం తగాదా ఉన్నవారు, ఇసుంటి చిక్కులు చికాకులు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా మంచిదండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే మాత్రం నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే ఆర్టీసీ రంగం వారికి, రైల్వే వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతకంలో రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు. పంచాయతీరాజ్ శాఖ వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయండి. ప్రైవేటు ఉద్యోగస్తులకైతే కలిసి వస్తుంది. కానీ మాత్రం రాష్ట్రపరంగా అయితే ఉద్యోగాలు కలిసి వస్తాయి. దేశపరంగా అయితే మాత్రం, కేంద్రపరంగా అయితే మాత్రం ఇబ్బందులు తప్ప వీరి జాతక బలానికి. ట్రాన్స్ఫర్ కోరుకునేవారు ట్రాన్స్ఫర్లు తప్పకుండా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రమోషన్ కోరుకునేవారు కొద్దిగా టైం పడుతుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 11 గవ్వలు పడ్డాయి. చాలా మంచి గవ్వలు పడ్డాయి వీరి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే 7 గవ్వలు పడ్డాయండి. 5, 6, 7. కానీ వీరి జాతక బలానికి తిరుపతి వెంకటేశ్వర స్వామి సందర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. 7 గవ్వలంటే 7 వారాలు, సప్త వర్ణాలు, అలాగే సప్త తిథులు, సప్త మహర్షులు, అలాగే వీరి జాతకానికి సప్త లోకాలు, అలాగే సప్త సముద్రాలు. అలాగే చూడాలంటే మాత్రం వీరి జాతకానికి సప్తమం సంఖ్య చాలా మంచిది. 7వ సంఖ్య అంటే చెడు అనుకుంటారు, కానీ 7వ సంఖ్య చాలా వరకు మంచిదండి. వీరి జాతకానికి ఏ వారం చేసినా, వీరికి ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సప్తలోకాల్లో ఎక్కడ పోయినా గెలిచి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయండి. కానీ ముఖ్యంగా నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఒకరి మనసులో ఒకరు ఉండరు, పిల్లల పిల్లలు ఉండరు, పెద్దల పెద్దలు ఉండరు. ఎవరి ఆలోచన శక్తి వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు బాగానే వింటారు, చేసేటప్పుడు ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. వీరు ఎవరికైనా వాగ్దానాలు ఇచ్చే ముందు, మాట ఇచ్చే ముందు చాలా జాగ్రత్త పాటించాలండి. ఈ రాశి వారికి తొందరపాటు మాత్రం ఎక్కువ ఉంటుంది, పట్టుదల ఎక్కువ ఉంటుంది. ఆరోగ్యంలో సమస్యలు వస్తాయండి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. అలాగే టైం టేబుల్ తినకుండా తిరగటం, అలాగే టైం టేబుల్ లేకుండా నిద్రపోవటం, ఇలాంటి సమస్యల మూలంగా మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. జ్వరాది పీడలు వస్తాయి. అలాగే నరాలకు సంబంధించిన పీడలు వస్తాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. వీరు ఖచ్చితంగా ఆరోగ్యంలో మాత్రం జాగ్రత్త పాటించాలండి. లేకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అయిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. బయటి వారు మాత్రం ఇబ్బందులు పెడతారు. అలాగే ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. కానీ పెద్దల ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారికి రాబోయే కాలం కలిసి వస్తుంది వీరి పేరు మీద. రాజకీయ రంగం వారికి మాత్రం ముప్పు తిప్పలు తప్పవండి. సెలబ్రిటీలకు ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం బిజినెస్ రంగం వారికి కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్ రంగం వారికి చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. వీరి జాతక బలానికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయటం, అలాగే మాత్రం గోపూజ చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పశుపక్షాదులకు గ్రాసమి తినే వస్తువులు వేయటం, అలాగే గోపూజ చేయటం, అలాగే నాగేంద్రుడు పూజ చేయటం చాలా వరకు మంచిదండి. గవ్వలు మొత్తం 18 గవ్వలు పడ్డాయండి. 18 మెట్ల అయ్యప్ప స్వామి దేవాలయం మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు తొలగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఆషాఢ మాసం మాత్రం ఈ రాశి వారికి సరిబలం ఉన్నదండి. నష్టం లాభం సరిబలం ఉన్నది. చాలా జాగ్రత్తగా పాటించాలి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.